విశ్వాసంలో ఉన్న మనము ఈరోజు మనమందరం కూడా ఐక్యంగా ఉండవలసిన అవసరం వచ్చింది. మనమందరం కూడా ఐక్యతగా ఉండాలి. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గారు, మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారికి, వారి క్యాబినెట్ వారికి అందరికి కూడా మేము మనవి చేసేది ఏంటంటే, వారి క్యాబినెట్ తీర్మానం చేసి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆ ప్రభుత్వము తప్పనిసరిగా ప్రవీణ్ పగడాల గారి యొక్క హత్యను సిబిసిఐడికి అప్పగించి ఆ దోషులను బేషరతుగా క్షమించాలి, కానీ వారిని నిజానిజాలు బయట పెట్టాలని మనవి చేస్తూ, అదే రీతిగా ఫ్యూచర్లో కూడా మా క్రైస్తవుల మీద ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వాలు కూడా మాకు సహకరించాలని మేమందరం గౌరవిస్తున్నాం. హిందువులను గౌరవిస్తున్నాం, ముస్లింలను గౌరవిస్తున్నాం, బౌద్ధ మతస్థులను గౌరవిస్తున్నాం. We honour every religion. మమ్మల్ని మేమే గొప్ప అని చెప్పడం లేదు. ప్రతి ఒక్కరు కూడా మంచి మార్గంలో నడవాలని చెప్తున్నాం. కాబట్టి సమాజం, హిందువులైతేనేమి, ముస్లింలైతేనేమి, ప్రతి మతస్థులు కూడా దీనిని ఖండించాలని, దీనిని ఎవరు కూడా ఈ విషయంలో ప్రోత్సహించవద్దని దయచేసి క్షమించుకుంటూ, మేము చేసేది పీస్ ర్యాలీ. మేమేదో వారి వీరిని దౌర్జన్యం చేసి కొట్టేది కాదు. దయచేసి మేము శాంతియుతంగా ఆ ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి దేవుడు ఆదరించాలని, ధైర్యపరచాలని, క్రైస్తవ విశ్వాసులు ఇక మీదట కూడా ఎలాంటి కూడా ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ, మరొక మారు దోషులను పట్టుకోవాలి, వారిని క్షమించాలి. ఇలాంటి దాడులు భారతదేశంలో ఏ క్రైస్తవ మతములో క్రైస్తవ విశ్వాసుల మీద జరగకుండా ప్రభుత్వాలు అరికట్టాలని తెలియజేస్తూ, మరొక మారు అలాంటి చట్టం కూడా తీసుకురావాలని తెలియజేస్తూ, మనవి చేస్తూ, మీడియా మిత్రులకు ప్రత్యేకమైన వందనాలు. దయచేసి మీరు ఈ న్యూస్ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళే రీతిగా మోడీ యొక్క ఆ గద్దె కూడా దిగొచ్చి, ఎందుకంటే క్రైస్తవ దేశాలు దాదాపుగా 280 కోట్ల క్రైస్తవులు, 280 క్రైస్తవులు ఉన్నారు. మా క్రైస్తవులు శాంతి కామకులు కాబట్టి శాంతి కామకులని ఊరుకుంటే ఎక్కువ దేవుడు విడిచిపెట్టడు. God will never leave anyone. 280 కోట్ల జనాంగము క్రైస్తవులు ఉంది. ట్రంప్ మావాడే, బట్ కానీ మాకు దేశభక్తి ఉంది. మేము భారతదేశంలో ఉన్నాం కాబట్టి మాకు దేశభక్తి ఉంది. మేము భారతదేశ పౌరులం కాబట్టి we honour our Prime Minister, Chief Minister and everyone. So వారు కూడా మమ్మల్ని గౌరవించి ఆ రీతిగా చట్టాలు తేవాలని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.